రావు గారు, మీరు ఇక్కడ ఈ ముడుమాలలో ఈ మెనహర్లు ఉన్న ఈ స్థలంలో మీరు ఏం చేస్తున్నారు? What are you doing? What you what you have done? మాకు కొంచెం వివరించండి.
ఇక్కడ మీరు నా వెనకాల చూస్తున్న నిలువురాళ్ళు అనే ఈ మెన్హిర్స్, ఇక్కడ మనకి ఏమంటే ఒక ఎనభై మెన్హిర్స్ ఉన్నాయి. అదే కాకుండా కింద మనకి అలైన్మెంట్ స్టోన్స్ అంటాము, అటువంటి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఒక టూ థౌజండ్ దాకా ఉన్నాయి. ఇంకా ఒక టూ థౌజండ్ పైనే వ్యవసాయంలోని ఆపరేషన్స్లో అవి పాడైపోయినాయి అనమాట. మే బేసిక్గా ఈ మెన్హిర్స్ అని ఏమంటే మనం Megalithic కల్చర్కి, Megalithic పీరియడ్కి మనము వీటిని సంబంధించిన వాటిగా మాన్యుమెంట్స్గా చెప్పుకోవచ్చు. ఇవి ఏమంటే ఫ్యూనరరీ మాన్యుమెంట్స్ అంటాము. ఫ్యూనరరీ అంటే ఎవరైనా వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఎవరైనా చనిపోయినప్పుడు చేసే రిచువల్కి సంబంధించి ఇటువంటి మెన్హిర్స్ని వాటిని ఎరెక్ట్ చేయటం అనేది అనాదిగా వస్తున్న ప్రాక్టీస్. ఈ మెన్హిర్స్ కానీ Megalithic కల్చర్ అనేది మనకి ఇండియాలోనే కాకుండా లేకపోతే సౌత్ ఇండియాలోనే కాకుండా మనకి ప్రపంచంలో వే చాలా దేశాల్లో మనకి కనిపిస్తుంది అనమాట. మనకి ఇప్పుడు ఇంగ్లాండ్ దగ్గర నుంచి తీసుకుంటే ఇంగ్లాండ్లోని, యూరోప్లోని, యూరోప్లో ఉన్న చాలా దే అన్ని దేశాల్లో, ఆల్మోస్ట్ అన్ని దేశాల్లోని, ఆఫ్రికాలోని, ఇంకా South South Asia, South East Asia, Korea, Japan, ఇలాగా అన్ని దేశాల్లోని ఈ Megalithic కల్చర్ అనేది వ్యాపించి ఉన్నదనమాట. అంటే మన ఇండియాలోకి వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు ప్రస్తుతం మన అండర్స్టాండింగ్ ప్రకారం సుమారుగా రెండు వేల క్రీస్తుపూర్వం రెండు వేల సంవత్సరాల నుంచి, అంటే ఇప్పటికి సుమారుగా నాలుగు వేల సంవత్సరాల పైన అనమాట. నాలుగు నాలుగున్నర వేల సంవత్సరాలు పైబడిన కాలంలో స్టార్ట్ అయ్యి ఆ తర్వాత ఈ చాలా థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ ఆ ప్రాక్టీసెస్ చేశారనమాట. త్రీ హండ్రెడ్ బీసీ అంటే ఇప్పుడు సుమారుగా ఒక అనమాట. మనకి ఇక్కడ ఈ ముడుమాల ప్రదేశంలో ప్రత్యేకతలు ఏమంటే, ఒకటి ఈ మెన్హిర్స్ కనిపిస్తున్నాయి కదా, వాటిని రకరకాల దిశలకి, కొన్ని తూర్పుకి, కొన్ని పడమరకి, లేకపోతే కొన్ని నైరుతికి, అలాగే రకరకాల దిశలకి రోస్ కింద కొన్ని వాటిని పాతి ఉన్నాయన్నమాట. అవి మేము ఇక్కడ ఇప్పుడు చాలా కాలం నుంచి అధ్యయనం ఏం చేస్తున్నామంటే వీటిని ఇలాగ రకరకాల దిశల్లోకి ఎందుకు పాతి పెట్టారు, అవి ఏ టైంలో సూర్యుడికి అభిముఖంగా కానీ అలాగే సూర్యుడితో కానీ ఏదైనా రిలేషన్ ఏమైనా కనిపిస్తున్నదా అని చెప్పి మేము అబ్జ అబ్జర్వ్ చేస్తున్నాము. ఈ ఈ పర్టికులర్ డే ఇవాళ మనము ఇక్కడ జూన్ ఇరవై ఒకటో తారీఖు, అదేమంటే మనము సమ్మర్ సాల్స్టైస్ అంటాము. సాల్స్టైస్ అంటే ఎక్స్ట్రీమ్ నార్త్ సన్ పొజిషన్ నార్త్లోకి వచ్చిన పొజిషన్ అనమాట. ఇక్కడ నుంచి మనకి దక్షిణాయనం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఉత్తరాయణము ఇంకా ఇవాళ నుంచి అంతం అయిపోయి రేపు నుంచి దక్షిణాయనం స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడు ఏదైనా రో సన్నతోటి సింక్రనైజ్ అవుతుందా అనే అబ్జర్వేషన్ గురించి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి నిన్నటి నుంచి మేము అబ్జర్వేషన్స్ చేస్తున్నాము. ఫార్చునేట్గా ఏమంటే నిన్న మేము ఒక రో సూర్యుడికి అభిముఖంగా రావటం గుర్తించాము, అది రికార్డ్ చేసుకున్నాము. ఈవేళ కూడా మళ్ళీ ఇంకా రికార్డ్ చేసుకోవాలని ఇక్కడ చూస్తున్నాము. అదే కాకుండా మనకి ఇక్కడ అంటే చాలా ప్రత్యేకమైన ఫీచర్ ఏమంటే మనకి ఒక స్టోన్ మీద కప్ మార్క్స్ అనేవి చిన్న గుంటల మాదిరిగా ఉంటాయన్నమాట. కప్ మార్క్స్ అంటాము. ఆ కప్ మార్క్స్ తోటి ఏర్పరిచిన సప్తర్షి మండలము అంటే ఇంగ్లీష్లో దాన్నే గ్రేట్ బేర్ అని, లేకపోతే ఉర్సా మేజర్ అని. ఉర్సా మేజర్ అనేది బాగా పాపులర్ నేమ్ అనమాట అని ఈ ప్రపంచంలో చాలా దేశస్తులకి పూర్వీకులకి కూడా తెలిసిన అనమాట. మన దేశంలో కూడా మనం సప్తర్షి మండలం అంటాం. అంటే అది సప్తర్షి మండలమే అనేది ఏంటంటే ఇప్పుడు మన హిందూ ధర్మ ప్రకారం ఇది మ్యారేజ్ అయినప్పుడు వధూవరులకి మన ఈయన పండితులు వాటిని చూపించి అరుంధతి నక్షత్రం అని చూపిస్తారు. అరుంధతి నక్షత్రం అనేది సప్తర్షి మండలంలో ఒక ఫెయింట్ స్టార్ అనమాట. అంటే అరుంధతి నక్షత్రం యొక్క ప్రత్యేకత ఏమంటే దాంట్లో పైన రెండు స్టార్స్ ఉంటాయి, వాటిని మిరాక్ అండ్ దుబే అంటారు అనమాట. ఈ మిరాక్ అండ్ దుబే అనే ఈ ఏడు స్టార్స్లోనే ఆ రెండు స్టార్స్ నుంచి మనం ఒక ఇమాజినరీ లైన్ కనుక డ్రా చేస్తే మనం నార్త్ స్టార్ని గుర్తుపట్టవచ్చు. నార్త్ స్టార్ అనేది ఎప్పుడు కూడా ఉత్తర దిశని, ఎగ్జాక్ట్ ఉత్తర దిశని చూపి సూచిస్తుంది అనమాట. అందుకని పూర్వకాలం నుంచి, అంటే పూర్వకాలము మ్యాగ్నెటిక్ కంపాసెస్ అని లేకపోతే ఇలాంటి మోడర్న్ ఎక్విప్మెంట్ అది లేనప్పుడు ఉత్తర దిశని ఐడెంటిఫై చేసేదానికి ఏ కారణానికైనా వాళ్ళు ప్రయాణికులకి కానీ దేని గురించి అయినా ఐడెంటిఫై చేయాల్సి వచ్చినప్పుడు నా నార్త్ స్టార్ని చూసేవారు. ఇక్కడ మనకి ఈ ఒక స్టోన్ మీద ఈ సప్తర్షి మండలము ఒక డిపిక్షన్ ఉన్నదని చెప్పాను కదా, అక్కడ కూడా ఏమంటే ఆ టూ స్టార్స్ అంటే దూబే అండ్ మిరాక్ అనేవి ఎగ్జాక్ట్గా వెరీ సర్ప్రైజింగ్లీ మనకి నార్త్ వైపుకే పాయింట్ చేసి ఉన్నదన్నమాట. నాకు తెలిసి ప్రపంచంలో ఏ ప్రాంతంలో కూడా, అంటే మిగతా చోట్ల కూడా కొరియాలో అని జపాన్లోని మిగతా చోట్ల కూడా ఈ Megalithic మాన్యుమెంట్స్ మీద కప్ మార్క్స్ తోటి ఈ స్టార్ కన్స్టలేషన్స్ ఉంటాయి. కానీ ఎక్కడా కూడా ఇలాగ ఇంత ప్రిసైజ్గా ఉత్తర దిశే సూచించే డిపిక్షన్ అయితే నాకు తెలియదు, ఇప్పుడు దాకా ఎక్కడ తెలియదు అనమాట. అది ఒక చాలా ఇంపార్టెంట్ ఫీచరు, అది ఒకటి ఉన్నది. అదే కాకుండా ఇంకా మనకి ఇక్కడ ఇంకా వేరియస్ స్టోన్స్ మీద కూడా కప్ మార్క్స్ అది మేము చూస్తున్నాము. వాటిని రికార్డ్ చేసుకుని వాటిని స్టడీ చేస్తున్నాము. వాటిలో అంటే కొన్ని మనకి ఇలాగా ఈ నక్షత్ర మండలాలతోటి సింక్రనైజ్ అయ్యేదానికి పాసిబిలిటీ ఉన్నది. ఆ స్టడీ ఇప్పుడు అవుతూ ఉన్నది అన్నమాట. ఇదండి ఈ ఈ ముడుమాల ప్రాంతం యొక్క ప్రత్యేకత కానీ, ఇక్కడ మేము చేస్తున్న స్టడీ కానీ, ఇది బ్రీఫ్గా చెప్పాలంటే ఇది.